వెల్కమ్ టు ఎన్వీటీవీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ న్యూస్ ఛానల్ రాష్ట్రంలో పేదరు అవసరంలో ఉన్నవారు అడిగిందే తడువుగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సీఎం చంద్రబాబు సహాయం అందిస్తున్నారని తెలిపారు అసెంబ్లీలో ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కానీ ఇప్పుడు కానీ సీఎం చంద్రబాబు అందించిన సహాయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నట్లు తెలిపారు ఆదివారం వినుకొండ నియోజకవర్గ పార్టీలోని వివిధ గ్రామాలకు చెందిన లబ్దిదారులకు సీఎం సహాయ నిధి నుంచి మంజూరైన చెక్కులను చీఫ్ విప్ జీవి ఆన్సీ పంపిణీ చేశారు చికిత్సల కోసం కు దరఖాస్తు చేసుకున్న నలభై ఏడు మంది లబ్దిదారులకు తొంభై రెండు లక్షల విలువైన చెక్కులను అందజేశారు స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో చీఫ్ విప్ జీవి మాజీ ఎమ్మెల్యే మఖ్యన వారందరికీ మంజూరు పత్రాలను అందించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ చీఫ్ ఆఫ్ జీవీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సీఎం చంద్రబాబు ఉన్నప్పుడు ఐదేళ్లలో వినుకొన్న నియోజకవర్గంలో రెండు వేల ఎనిమిది వందల నలభై రెండు మందికి పదకొండు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల మేర సీఎంఆర్ఎఫ్ సహాయం చేశామన్నారు

ఎదుగుతున్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నుంచాలని విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అప్పటికి మనకు సంవత్సరం మనకు స్వతంత్రం వచ్చి వంద ఏళ్ళు మనకు స్వతంత్రం వచ్చి వంద ఏళ్ళు పూర్తి అవుద్ది ఇరవై నలభై ఏడు కల్లా ఆ పాటికి ఇంకో ఇరవై మూడు సంవత్సరాల్లో ఇరవై నలభై ఏడు కల్లా మన రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి చెందినటువంటి గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ప్రతి వ్యక్తి తలసరి ఆదాయం పెంచాలి ప్రతి కుటుంబం తలసరి ఆదాయం పెంచాలని ఈరోజు చంద్రబాబు గారి లక్ష్యం అలాగే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ప్రతి ఊరికి ఒక పారిశ్రామిక అభివృద్ధి చేయాలి అనే లక్ష్యంతో ముందుకు నడుస్తున్నారు ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నారు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ రాష్ట్రం కోసం రాష్ట్ర భవిష్యత్ కోసం ప్రతి ఒక్కరు హ్యాపీనెస్ ఇండెక్స్ ప్రపంచంలోనే నంబర్ వన్ గా ఆంధ్రప్రదేశ్ ఉండాలని ఓ లక్ష్యంతో ప్రణాళికలు చేపట్టారు చంద్రబాబు గారు అలాగే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలని లైఫ్ లైఫ్ ఇండెక్స్ పెంచాలని ఇప్పుడు యావరేజీ సుమారు ఒక్కొక్కళ్ళు డెబ్బై రెండు సంవత్సరాలు ఆ విధంగా యావరేజీ జీవిస్తా ఉంటే జీవన ప్రమాణ పెంచాలని భవిష్యత్తులో ఎనభై ఐదేళ్లు ఏళ్ళు పైన జీవించే వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో ఉండాలని ఆ విధంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తా ఉన్నారు అదే విధంగా అందుకోసమే ఈ రోజు ఆరోగ్య శాఖకి ఈ సంవత్సరం బడ్జెట్ పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల బడ్జెట్ కేటాయించినందుకు చంద్రబాబు గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని అందించడమే లక్ష్యంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది చంద్రబాబు గారి ప్రభుత్వం ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున వైద్య సేవలు అందించడం జరుగుతుంది రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈ రోజు చంద్రబాబు గారు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది కాబట్టి నిరుద్యోగ యువకులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అందరూ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ తీసుకోవాలి మీకోసం ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించటమే ఈ రోజు చంద్రబాబు గారు ప్రభుత్వం యొక్క లక్ష్యం అలాగే గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వం దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టింది పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు జాతీయ ఉపాధి హామీ పనులు కూడా చక్కగా మానిటర్ చేస్తున్నారు ప్రతి గ్రామంలో మౌలిక శల్పాలు కల్పించాలని సిమెంట్ రోడ్లు వేయటం సిసి డ్రైన్లు కొత్తగా కట్టి అభివృద్ధి చేయటం ఈ విధంగా రాష్ట్రంలో ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని లక్ష్యంగా ఈ రోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది ఈ రాష్ట్రం ఆనంద ఆంధ్రప్రదేశ్ గా ఎదుగుతుంది హ్యాపీనెస్ ఇండెక్స్ భారీగా పెరగబోతా ఉంది దానికోసం ఒక ప్రణాళిక చేపట్టింది ప్రభుత్వం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా అట్లాగే ఆర్థిక ప్రగతిలో స్వర్ణాంధ్రప్రదేశ్ గా అలాగే అందరు ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని అందించడం ద్వారా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా ఆనంద ఆంధ్రప్రదేశ్ గా స్వర్ణాంధ్ర గా ఈ రాష్ట్రాన్ని నంబర్ వన్ గా తీర్చిదిద్దాలని విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా ఈ రోజు రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారు చంద్రబాబు గారు దాంట్లో మేమందరం కూడా బాధ్యత తీసుకొని కష్టపడి ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తాం పేదలకు అందుబాటులో ఉండి పనిచేస్తాం పేదరికం లేని సమాజాన్ని తీసుకురావడానికి చంద్రబాబు గారి నాయకత్వంలో మా శక్తి వంచన లేకుండా కష్టపడతామని సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి అభినందన తెలియజేస్తూ గతంలో ఐదేళ్ళు పద్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పదకొండు కోట్ల డెబ్భై లక్షలు పైన ఇచ్చి రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు మందికి ఆ రోజు చెక్కులు ఇచ్చారు గతంలో కూడా అదే విధంగా ఈ రోజే నలభై ఏడు చెక్కులు తొంభై రెండు లక్షలు రూపాయలు ఈ రోజు పంపిణీ చేస్తున్నాం ఈ విధంగా